సో ఇది మనం ఆ మహిళ యొక్క మనసు, రిలేషన్షిప్ని నిలబెట్టుకునే ఒక శక్తి అనుకుందాం మనం దీన్ని. సో ఆవిడ ఏదైనా సరే భరిస్తూ వస్తుంది, కొంతకాలం వరకు దాన్ని ఓర్పు వహిస్తూ వస్తుంది. సో అప్పటి వరకు ఎన్ని సంఘటనలు జరిగినా ఆ మనసు అనేది గట్టిగా నిలబడుతుంది. తద్వారా ఆవిడ తన జీవితాన్ని, కాపురాన్ని, రిలేషన్షిప్ని కూడా నిలబెట్టుకోగలుగుతుంది. బట్ ఎప్పుడో ఇక కొన్నిసార్లు ఇక ఒక సంఘటన కానీ, ఒక చిన్న మాట కానీ, చూడు ఎంత చిన్న మాట కానీ, ఎంత చిన్న సంఘటన కానీ, మొత్తం అప్పటి వరకు తను ఏర్పరచుకున్న నమ్మకాన్ని అంతటిని రెండు ముక్కలుగా అయిపోతుంది. భర్త అయినా సరే ఆ ఆ మగవాళ్ళు వాళ్ళు అనొచ్చు, ఏముంది దీనికే ఇంతిదా, దీనికే ఇంతిదా అని. ఒక చెట్టు కొమ్మని నరకాలనుకుంటాం. సో అది ఒక పద్నాలుగో దెబ్బకి చెట్టు కొమ్మ విరిగిపోయింది అనుకుంటాం. సో పద్నాలుగో దెబ్బ వల్లే విరిగిందా చెట్టు అంటే నువ్వు ఒప్పుకుంటావా?
మిగతా పదమూడు దెబ్బలు ఉన్నాయి కదా.
ఎగ్జాక్ట్లీ. మిగతా పదమూడు దెబ్బల యొక్క ఇంపాక్ట్ ఉండటం వల్ల పద్నాలుగో దెబ్బకి నువ్వు సక్సెస్ఫుల్గా చెట్టు కొమ్మని నరకగలుగుతావు.